మరి ప్రస్తుతం మొదటి స్థానంలో మరి రామస్వామి గారి ఎద్దులు మొదటి స్థానంలో ఉన్నాయి. అదేవిధంగా రెండవ స్థానంలో ఆరు వందల పదమూడు ఫీట్లు లాగి గోసుల కృష్ణయ్య గారి ఎడ్లు మరి రెండవ స్థానంలో ఉండగా, కడారి పెద్ద పర్వతాలు గారి ఎద్దులు నాలుగు వందల ముప్పై ఆరు ఫీట్లు లాగి మరి ప్రస్తుతం మూడవ స్థానంలో ఉన్నాయి. మరి ఇది చివరి పోటీ. ఇప్పుడు విచ్చనాయక్ గారి ఎడ్లు మరి లాగే విధానాన్ని బట్టి మరి ఏ స్థానాన్ని చేరుకుంటాయో వేచి చూడాలి.
నువ్వు నిమ్మడు.
నిదానంగా సీను పైన మరి
అలా ఈ చేత అయిన వెంటనే ముగ్గురు కూడా పశు పోషకులు అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవాలా. ఈ జత అయిన అను వెంటనే ఇదే ప్రాంగణం నందు బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ముగ్గురు కూడా అందుబాటులో ఉండి బహుమతులు స్వీకరించాలా. శేఖర్, లింగరాపల్లి శేఖర్, దుబ్బశేఖర్,
ఎక్కినాడు.
ఇక్కడ ఇక్కడ లింగరాపల్లి శేఖర్. కానీ
దయచేసి అందరు సైడ్ జరగాలి, సైడ్ జరగండి, ఎద్దులు కొట్టకండి.
అలా దాతలు అందుబాటులో ఉండాలా. ఒంగోలు మహేష్ గారు కూడా నా కోట్లకు రావాలా. ఒంగోలు మహేష్ గారు, సాగర్, శేఖర్, ఓకేనా?
రైట్, మెల్లగా మెల్లగా మెల్లగా, సమయం ఉంది, మెల్లగా, ఏం కాదు, సమయం ఉంది, మెల్లగా పోని, కొట్టద్దు, మెల్లగా మెల్లగా పోని, సమయం ఉంది, మెల్లగా పోని,
ఈ యొక్క సేద్యపు సైజు విభాగంలో డ్రాలో చివరి జత, చివరి ఘట్టమైనటువంటి
ఎట్లా అలసిపోతాయి, మెల్లగా పోని,
రాజ్నావత్ భిక్షక్ నాయక్ గారు, సుక్కాపురం గ్రామం, సుక్కాపురం తాండా గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
నిదానం నిదానం,
మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. మెల్లగా మెల్లగా మళ్ళీ తాండాకు పోయినట్టు అంతే, బాట అక్కడే కదా తాండా బాట.
మెల్లగా
ఛార్జింగ్ కాదు, ఇక్కడ కాదు,
అలా దయచేసి ముగ్గురు కూడా బహుమతుల దాతలు అందుబాటులో ఉండి మీ చేత మీదగానే ఆ యొక్క బహుమతుల ప్రధాన అవసరం ఉంటుంది కాబట్టి దాతలు ముగ్గురు కూడా అందుబాటులో ఉండాలా.
ఆడ గుళ్ళో పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టినాను.
శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మహేష్ యాదవ్ గారు మరియు శేఖర్ యాదవ్ గారు అందుబాటులో ఉండి మీ చేత మీదగానే గెలుపొందినటువంటి పశు పోషకులకు బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమంలో
ఇక్కడ మేరకి అదే ఆడ.
సైడ్ సైడ్ జరగాలి ప్లీజ్, దయచేసి సైడ్ జరగండి.
పాల్పంచుకోవాలా.
బోరు నుంచి సైడ్ ప్లీజ్ ప్లీజ్ సైడ్ జరగండి బాబు,
ఏ సైజ్ జరగ.
అలా దాతలు అందుబాటులో ఉండాలా. శేఖర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మహేష్ యాదవ్ గారు, శేఖర్ యాదవ్ గారు అందుబాటులో ఉండాలన్నా మీరు ముగ్గురు కూడా.
జరగాలి. సైడ్ సైడ్ జరగండి, సైడ్ జరగండి, సైడ్ జరగాలి.
ఎద్దులు గడ్డగానే పోతున్నాయి చేశారు, మనుషులతోనే కరెంటు లేదు.
మూడో స్థానానికి పోటీ పడుతున్నాయి.
ఎద్దుల దాంట్లో కరెంటు బాగానే ఉంది కానీ మనుషుల్లోనే కరెంటు లేదు. కరెంట్ అంటే ఎనర్జీ. మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, ఎందుకంటే మీరు హైదరాబాద్ జిల్లా పిల్లలు కాబట్టి బాగా ఎక్కువ చదువుకున్నారు కొద్దిగా, మేమంటే కొంచెం తక్కువ చదువుకున్నాం. నా ఎవరు రాగలరు? లింగరావు శేఖర్ చాలా చక్కగా జాగ్రత్తగా ఉండాలమ్మా. చాలా విజిల్స్ కేకలు చెప్పాలి.
మెల్లగా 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 మెల్లగా, తొందర లేకుండా
ఎంకరేజ్ చేయాలా శేఖర్ గారు? చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించవచ్చు. రాజ్నాబాద్ శిక్షానాయక్ గారు, చుక్కాపురం తాండా గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా.
రావాలి. తండ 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 పేరు రైట్ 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 అండి.
అబ్బో,
ఓకే ఓకే. ఒకసారి కనుక ఇప్పుడు అక్కడ పోతే మూడో స్థానం కైవసం అవుతుంది. ఒకసారి అటు పోతే మూడో స్థానం కైవసం అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
నాలుగు వందలు నాలుగు వందలు
మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నిదానము, సమయం ఉంది, సమయం ఉంది, సమయం ఉంది, సమయం ఉంది. మూడో స్థానం ఖచ్చితంగా మూడో స్థానానికి పోటీ పడుతుంది.
ఈ రౌండ్ లో ముప్పై ఆరు అడుగుల ఏడు లాగితే మూడవ స్థానం, ఆ చివరికి వెళ్లి తిరిగి పదమూడు అడుగుల ఒక ఇంచు లాగితే రెండవ స్థానం.
మెల్లగా మెల్లగా చివరి మెల్లగా దూరం జరగాలి, దూరం దూరం జరగండి బాగా, దూరం జరగండి, జరగాలి, దూరం జరగండి, జరగాలి, దూరం జరగాలి.
బాబో తోక పట్టకూడదమ్మా, తోక
మూడవ స్థానాన్ని సునాయాసంగా భిక్ష
ఇప్పటి వరకు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల.
కొంచెం
పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ స్థానం. మరి
మూడో స్థానానికి చేరువలో ఉంది, మూడో స్థానం కాలేదు.
అయిపోయిందయా? ముప్పై ఆరు సరిపోయిందా? ఆ చివరికి వెళ్ళి తిరిగి పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చా? పసగింత తగ్గేది
పోయి
ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి పదహైదు వేల రూపాయలు సాధించవచ్చు. మరి పక్కా చక్క మరి అవకాశం ఉంది,
రెండు మూడో స్థానం కాలేసింది,
అవకాశం ఉంది. మరి రెండవ స్థానానికి కూడా ఉంది, మొదటి స్థానానికి కూడా అవకాశం ఉంది.
అవకాశం ఉంది. అబ్బో మెల్లగా మెల్లగా మెల్లగా, సమయం ఉంది. దయచేసి ప్రేక్షకులు కొంచెం దూరం జరగాలి, దూరం జరగాలి, దయచేసి కొంచెం దూరం జరగండి. బయటికి కనబడలేదు కదా, కొంచెం దూరం జరగండి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఇంకా చాలా సమయం ఉంది, ఇంకా చాలా సమయం ఉంది.
ఈ రౌండ్ లో పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ స్థానం. మరి
రెండో స్థానానికి రావాలంటే ఇక్కడ వరకు వస్తే అయిపోతుంది.
పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి పదహైదు వేలు సాధించవచ్చు.
అసలు పోటీదారు ఉండొద్దు అసలు.
మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించాలంటే ఐదు రౌండ్లు పూర్తి చేయాలా.
ఆ రాములు ఆల్రెడీ ఇంకో దత్తతోటి పోటీ అయింది కదా, ఆయన దత్త ముందర పోటీ ఉండొద్దు అసలు.
ఆరవ రౌండ్ లో అరవై ఒక్క అడుగు ఒక్క ఇంచు లాగితే మొదటి బహుమతి.
అర్థం కాలే. ఇతను ముందర గ్రీన్ టీ షర్ట్.
దయచేసి అన్న పోలీస్ అన్న కొంచెం ఒక్కసారి అందరికి కొంచెం పోలీస్ మిత్రులు
పోటీదారుడు కదా ఆయన, ఉండొద్దు అసలు. అవును, టైం వేస్ట్ చేసినాకు ఆయనకి ఫస్ట్ ప్రైజ్ గురించి ఆడ టైం వేస్ట్ చేస్తే వల్ల అసలు.
అలా కొద్దిగా వెనక్కి రావాలి మీరు.
జరగండి, జరగండి బాబు.
ఇప్పటి వరకు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. బాబు కొద్దిగా సౌండ్ పెంచమ్మా బాబు, బాలాజీ సౌండ్ సౌండ్ పెంచు.
రెండవ స్థానానికి అతి చేరువలో ఉంది, సమయం చాలా ఉంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
రత్నావత్ భిక్ష నాయక్ గారు, చుక్కాపురం తాండా గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
రావాలి, పదమూడు పదమూడు ఫీట్లు దాటాలి. పదమూడు ఫీట్లు దాటితే రెండో స్థానానికి వెళ్ళిపోవచ్చు.
నాలుగు వందల పదమూడు ఫీట్లు ప్రస్తుతానికి ఉన్నటువంటి మరి కడారి పెద్ద పర్వతం
పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి పదహైదు వేల రూపాయలు సాధించవచ్చు. చిన్న గుద్దు మన పెద్ద గుద్దాకు. మొదటి బహుమతి సాధించాలంటే ఐదు రౌండ్లు పూర్తి చేయాలా.
ఆరు వందల
ఆరవ రౌండ్లో అరవై ఒక్క అడుగు ఒక్క ఇంచు లాగితే మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించవచ్చు.
రావాలి రావాలి,
ఆహా, అవకాశం ఉంది మరి మొదటి స్థానానికి. లింగారావుపేట శేఖర్ గారు మొదటి స్థానానికి కూడా అవకాశం ఉంది. మరి అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి అన్నా మీరు కొద్దిగా వెనక్కి రావాలా?
దయచేసి రాండి.
పోలీస్ సార్ వారు కొద్దిగా కంట్రోల్ చేయాలి సార్ కోర్టుని. ఒక ఐదు నిమిషాలు సార్.
కొంచెం కొంచెం జరగండి బాబు, బాబు కొంచెం జరగండి.
పోలీస్ సిబ్బంది వారు ఐదు నిమిషాలు కోర్టును కంట్రోల్ చేయాలి సార్.
ఇక మొదటి గెల లాగితే రెండవ విజేతగా ప్రకటించబడుతుంది.
ఆ ఈ జత అయిన వెంటనే ముగ్గురు కూడా దాతలు అందుబాటులో ఉండి ఆ యొక్క గెలుపొందినటువంటి పశు పోషకులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకోవాలా. శ్రీనివాస్ రెడ్డి గారు, మహేష్ యాదవ్ గారు మరియు శేఖర్ యాదవ్ గారు అందుబాటులో ఉండాలా. అన్నా కమిటీ వాళ్ళు గమనించాలా, దాతలు అందుబాటులో ఉంటే త్వరగా అయిపోతుంది. పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు.
సమయం
సమయం మీకు ఆఖరి ఆరు నిమిషాలు,
ఆఖరి ఆరు నిమిషాలు మాత్రమే.
ఆరు నిమిషాలు ఉంది మాత్రమే. పదమూడు అడుగుల ఒక్క ఇంచు లాగితే రెండవ బహుమతి పదహైదు వేల రూపాయలు సాధించవచ్చు. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించాలంటే ఐదు రౌండ్లు పూర్తి చేయాలా. తిరగారా ఆరవ రౌండ్లో అరవై ఒక్క అడుగు ఒక్క ఇంచు లాగితే మొదటి బహుమతి.
రెండులో పడినాయి ఇవి.
రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
రెండవ బహుమతి రెండవ స్థానానికి
మొదటి స్థానంలో కొనసాగాలంటే
రెండవ స్థానానికి చేరుకున్న రాజ్లావత్ భిక్ష నాయక్ అనుకోకుండా రెండవ స్థానానికి వచ్చినటువంటి రాజ్లావత్ భిక్ష నాయక్ ప్రస్తుతం తారుమారు చేస్తూ రాజ్లావత్ భిక్ష నాయక్ కందకుంట తండా
సెకండ్లో ఉన్నాయి.
ఐదు రౌండ్లు పూర్తి చేసి వెయ్యి అరవై రెండు పాయింట్ నలభై ఒక్క అడుగు లాగితే మొదటి బహుమతి సాధించవచ్చు. మరి శేఖర్ గారు అవకాశం ఉంది. మరి మొదటి
రెండవ స్థానంలో మరి పోలీసులు కొంచెం అంత
సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. ఈ చివరికి రావాలా, మళ్ళా చివరికి వెళ్ళాలా, తిరగాల. అరవై.